హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి కేవలం కిలోమీటర్ దూరంలో మంచి క్లాస్ ఏరియాలో 131 గజాల రేకుల షెడ్డు ఇల్లు సేల్కి వచ్చిందండి. సో ల్యాండ్ కాస్ట్ కిందే మనకి ఇది మొత్తం 131 గజాలు కూడా స్క్వేర్ బిట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉండే నెహ్రూ నగర్ 6th line అండి. సో ఈ ఏరియాలో మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ఈ రేకుల షెడ్యూల్ సేల్కి వచ్చిందండి. మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు 32 వెడల్పు 37 లోతు ఉంటుందండి. మొత్తం 131 గజాలు. సో ప్రస్తుతానికైతే ఇందులో ఎవరు ఉండట్లేదండి. బ్యాంక్ ఆల్రెడీ సీజ్ చేసింది, ల్యాండ్ కాస్ట్ కిందేనండి. సో ఈ ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే కనుక 24 ఫీట్ రోడ్ అండి. సిటీకి దగ్గరగా ఉంది కాబట్టి మున్సిపల్ వాటర్ కానీ అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి ఈ ఏరియాలో హౌస్ కోసం మేము చూస్తున్నాం అనుకునేవాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి టైం చాలా తక్కువ ఉందండి. సో ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక 10% ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. ఆక్షన్ కన్ఫర్మ్ అయితే 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెల రోజులు గడువు ఉంటుంది రిజిస్ట్రేషన్కి. సో ఈలోగా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. సో ఈ ప్రొసీజర్ అంతా మీకు ఓకే అనుకుంటే వెంటనే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా ఆఫీసు గుంటూరులో లక్ష్మీపురంలో, విజయవాడలో పడమట బెంజ్ సర్కిల్ దగ్గరలో ఉన్నాయండి. సో ఇక్కడ ఎక్కడైనా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, open lands, agriculture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ప్రాపర్టీ కావాలన్నా, సో మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.